Hello my dear friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో జాతీయ ఉద్యమంలో భాగంగా విప్లవ ఉద్యమాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇవి జాతీయ ఉద్యమంలో భాగంగా అటు అతివాద దశతో పాటు గాంధీ యుగంతో పాటు ఇవి ప్యారలల్గా విప్లవ ఉద్యమాలు కొనసాగడం జరిగింది. ఈ విప్లవ ఉద్యమాలు కూడా అటు అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బ్రిటిష్ పాలన నుండి భారతీయులకు విముక్తి ప్రసాదించడానికి విప్లవ ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఈ విప్లవ పంతాన్ని అంటే అతివాద తీవ్రవాద అంశాలను కలిగి ఉండటం వల్ల వీటిని విప్లవ ఉద్యమాలు అన్నారు. ఇవి కాంగ్రెసు అదేవిధంగా ముస్లిం లీగ్ చేపట్టిన ఉద్యమాలతో పాటు ప్యారలల్గా సమాంతరంగా ఈ ఉద్యమాలు జరగడం జరిగింది. 19వ శతాబ్దపు చివరి భాగంలో సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ పాలన అంతం చేయాలని ఈ విప్లవ ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. అయితే ఈ విప్లవ ఉద్యమాలకి కొన్ని ప్రపంచంలో అదే సమయంలో అంటే సమకాలికంగా జరిగిన కొన్ని ఉద్యమాలు అంటే ఇటలీలోని కార్బోనారి ఉద్యమం కావచ్చు, రష్యాలోని నిహిలిస్ట్ ఉద్యమము, ఐర్లాండ్లోని ఐరిష్ రిపబ్లిక్ ఆర్మీ ఈ భారతీయ యువకులకు అంటే ఈ విప్లవ ఉద్యమాల మీద స్ఫూర్తి కలిగించడం జరిగింది. ఈ ఉద్యమాలే భారతీయుల్ని అంటే భారతీయ యువకుల్ని విప్లవాల వైపుకు నడిపించడం జరిగింది. మరి విప్లవ ఉద్యమాల గురించి తెలుసుకున్నట్లయితే ఎక్కువగా అటు మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ, తమిళనాడు, కోల్కతా, ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతంలో, పంజాబ్ ఆ ప్రాంతంలో ఎక్కువగా విప్లవ ఉద్యమాలు జరగడం జరిగింది. అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చాలా ఉద్యమాలు అటు గిరిజన ఉద్యమాలు కూడా జరిగాయి. అయితే స్వాతంత్ర ఉద్యమంలో జాతీయ ఉద్యమంలో భాగంగా ఇవి భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకురావాలని ఆ ఉద్దేశంతో చేసిన ఉద్యమాల్ని జాతీయ ఉద్యమంలో డిస్కస్ చేయడం జరిగింది. మరి మహారాష్ట్రలోని విప్లవకారుల్ని తెలుసుకున్నట్లయితే విప్లవ ఉద్యమాలకు మహారాష్ట్ర పుట్టినిల్లు, విప్లవ ఉద్యమాలకు మహారాష్ట్ర పుట్టినిల్లు అంట. మరి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడిన ముఖ్యమైన మరాఠీ విప్లవకారుల గురించి క్లుప్తంగా ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఏ కార్యక్రమానికి సంబంధించిన ఏ అంశానికి సంబంధించినటువంటి అయినా అవేర్నెస్ ఎక్కువగా ఉండేది అటు మహారాష్ట్ర, అదేవిధంగా బెంగాలు, తర్వాత మద్రాసు ప్రాంతం, తమిళనాడు. బ్రిటిష్ వారు ఈ ప్రాంతాలలోని తమ యొక్క స్థావరాలను ఏర్పాటు చేసి అటు అనేక రకాలుగా అంటే వార్తా ప్రసార వ్యవహారాలలో అటు పత్రికలను కావచ్చు, అదేవిధంగా విద్యకు సంబంధించి కావచ్చు, తమ అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించడం జరిగింది. కావున ఇక్కడే ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే భారతీయులకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా కలగడం జరిగింది. అటు బెంగాల్ తీసుకుంటే కలకత్తా కావచ్చు, ఇటు మద్రాసులోని చెన్నై కావచ్చు, మహారాష్ట్రలోని బొంబాయి లేదా ముంబై ప్రాంతం కావచ్చు. ఎందుకంటే బ్రిటిష్ వారు ఎక్కువగా ఫోకస్ చేసిన ఏరియా ఇదే కాబట్టి వారికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు ఎక్కడి నుంచి ఎక్కువగా ప్రారంభం కావడం జరిగింది. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏదైనా అంశంతో ముడిపడి చదువుతున్నప్పుడు దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మనం కూలంకషంగా చర్చించాల్సి ఉంటుంది. ఆ ప్రాంతంలోనే ఎందుకు జరిగింది, ఈ విషయం అక్కడ ఎందుకు ప్రారంభమైనదంటే దానికి సంబంధించి ప్లేబ్యాక్ యొక్క అంటే చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. వాసుదేవ ఇక్కడ చూసినట్లయితే మహారాష్ట్రకు సంబంధించి విప్లవకారుల్ని వాసుదేవ బల్వంత్ పాట్కే ఇతనిని భారత విప్లవ ఉద్యమాల పితామహుడు అంటారు. ఇంపార్టెంట్. భారతదేశం యొక్క విప్లవ ఉద్యమాల పితామహుడు అని ఎవరిని అంటారు? వాసుదేవ బల్వంత్ ఫడ్కే. ఇక్కడ ఎలా గుర్తుంచుకోవచ్చు? విప్లవాలో వా ఉంది, మరియు వాసుదేవాలో వా ఉంది కాబట్టి ఇలా గుర్తుంచుకోండి. పితామహలో పాట్కేలో పా ఉంది, పితామహలో పి ఉంది, అలా గుర్తుంచుకోండి. వాసుదేవ బల్వంత్ ఫడ్కే విప్లవ ఉద్యమాల పితామహుడు. మరి బ్రిటిష్ పాలన క్లర్కుగా పనిచేస్తూ విప్లవవాదిగా అవతరించాడు. తన అనుచరులైన రామోసీలకు సాయుధ శిక్షణ ఇచ్చి పోరాటాన్ని సిద్ధం చేశాడు. 1879లో హైదరాబాద్ నిజాం ఇతన్ని అరెస్ట్ చేసి ఆంగ్లేయులకు అప్పచెప్పాడు. ఆంగ్లేయులు బల్వంత్ ఫడ్కేను ఆడెన్ జైలు అంటే యమన్ దేశంలోని ఏడెన్ అంటాం, ఏడెన్ జైలుకు తరలించగా అక్కడే మరణించాడు. అప్పుడు అంటే 1878వ సంవత్సరంలో హైదరాబాద్ నిజాం ఎవరున్నారు అప్పుడు? మహబూబ్ అలీ ఖాన్. ఇప్పుడు హైదరాబాద్ నిజాంగా ఆరవ నిజాం అయిన హైదరాబాద్ యొక్క ఆరవ నిజాము ఈ విప్లవవాది అయిన బల్వంత్ ఫడ్కేని పట్టించడం జరిగింది బ్రిటిష్ వాళ్ళకు. నెక్స్ట్ చాపేకర్ సోదరులు. మరి బాలకృష్ణ చాపేకర్ మరియు దామోదర్ చాపేకర్ అనే సోదరులు 1893లో హిందూ ధర్మ సంరక్షణ సభ అనే విప్లవ సంఘాన్ని పూనాలో స్థాపించారు. 1890లో పూనా ప్లేగ్ కమిషనర్గా పనిచేస్తున్న ర్యాండ్ అనే క్రూర ఆంగ్ల అధికారిని చాపేకర్ సోదరులు హత్య చేశారు. ఆ తర్వాత వీరిద్దరిని ఆంగ్లేయులు ఉరితీశారు. ఇక్కడ చూడండి, దీనిని ఎలా గుర్తుంచుకోవచ్చు? హిందూ ధర్మ సంరక్షణ సభ, హిందూ ధర్మ సంరక్షణ సభ 1893. దీన్ని ఈ విధంగా లింక్ చేసి మనం గుర్తుంచుకోవచ్చు. 1893లోనే స్వామి వివేకానంద చికాగో సమావేశంలో హిందూ ధర్మం గురించి చారిత్రాత్మక ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో హిందూ ధర్మ సంరక్షణ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదే సమయంలో. కాబట్టి ఈ విధంగా లింక్ చేసి అటు హిందూ ధర్మం, ఆయన కూడా హిందూ ధర్మం గురించి మాట్లాడాడు. ఈ విధంగా లింకు చేస్తూ గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ సావర్కర్ సోదరులు గణేష్ సావర్కర్ మరియు వినాయక్ దామోదర్ సావర్కర్, అంటే ఎన్ని విడి సావర్కర్ అంటాం కదా. 1893లో మిత్రమేళ అనే విప్లవ సంఘాన్ని స్థాపించారు. నాసిక్లో. ఎక్కడ స్థాపించారు? నాసిక్లో స్థాపించడం జరిగింది. 1904లో మిత్రమేళ అనే పేరును అభినవ భారత్గా మార్చడం జరిగింది. వీరు కాల్ అనే ఒక విప్లవ పత్రికను కూడా నడపడం జరిగింది. అంటే మిత్రమేళ అనే విప్లవ సంఘాన్ని స్థాపించారు, దాన్ని అభినవ భారత్గా మార్చారు. వీరు నడిపిన పత్రిక పేరు కాల్. మరి అభినవ భారత్లో అనంత లక్ష్మణ్ కన్హేరి లేదా కర్కరే అంటారు. ఏఎల్ కర్కరే ఒక ముఖ్యమైన విప్లవవాది. 1909లో ఇతను నాసిక్ జిల్లా జడ్జి జాక్సన్ను హత్య చేశాడు. దీనిని నాసిక్ కుట్ర కేసు అంటారు. ఈ విప్లవ సంఘంలోని ఇంకొక విప్లవవాది అయిన మదన్ లాల్ ధింగ్రా లండన్లో కర్జన్ విల్లీ అనే ఆంగ్లేయ అధికారిని హత్య చేసి 1909లోనే ఉరితీయబడ్డాడు. చివరకు ఈ సావర్కర్ సోదరులకు కాలాపాని శిక్షను విధించడం జరిగింది. కాలాపాని అంటే అండమాన్ నికోబార్ దీవులో ఉన్నటువంటి జైలు కాలాపాని అంటాం. అత్యంత క్రూరంగా ఉంటుంది అది. దాన్ని అండమాన్ జైలుకు పంపించడానికి కాలాపాని అనేవారు. విడి సావర్కర్ 1911 నుంచి 24 వరకు జైలు శిక్ష అనుభవించి విడుదలయ్యాడు. ఆ తర్వాత ఇతను విప్లవవాదాన్ని వీడి హిందుత్వవాదిగా మారిపోయాడు. ఆల్ ఇండియా హిందూ మహాసభకు అధ్యక్షుడై హిందుత్వ అనే గ్రంథాన్ని కూడా రాశారు. విడి సావర్కర్ను హిందుత్వ పితామహుడు అని పిలుస్తారు. ఇక్కడ చూసినట్లయితే నాసిక్ కుట్ర చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎలా చదవాలి అంటే నాసిక్ కుట్ర ఎప్పుడు జరిగింది? నాసిక్ కుట్ర 9, అలా గుర్తుంచుకోండి. 1909లో నాసిక్ కుట్ర, 9లో 9, ఇక్కడ నా ఉంది 9 ఉంది కాబట్టి నాసిక్ కుట్ర జరిగింది. దీంట్లో ఎవరు? అనంత లక్ష్మణ్ కర్కరే, ఏఎల్ఎన్ కర్కరే లేదా కన్హేరే నాసిక్ జిల్లా జాట్సన్ హత్య చేశాడు. దీన్ని నాసిక్ కుట్ర కేసు అంటాం. ఇంకొక వ్యక్తి మదన్ లాల్ తింగ్రా మదన్ లాల్ విల్లి, ఇతను కర్జన్ విల్లి అనే అధికారిని హత్య చేశాడు. 1909లోనే గుర్తుపడ్డారు. ఇక్కడ మరి ఈ కుట్రలకు సంబంధించి అనేక సందర్భాల్లో చాలా ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ యొక్క కుట్రల గురించి ఇక్కడ చాలా సందర్భాలు అడగటం జరిగింది. అందులో చూసినట్లయితే కొన్ని కుట్రలను, అంటే ఈ విప్లవ జాతీయ ఉద్యమంలో భాగంగా జరిగిన కుట్ర కేసులను నేను ఒక కోడ్ రూపంలో ఇక్కడ మెన్షన్ చేశాను. దీనికి సందర్భంగా వచ్చింది కాబట్టి కంటిన్యూస్ వీడియోస్లో వస్తుంది. అలీపూర్ కుట్ర 1908లో జరిగింది. అదేవిధంగా ముజఫర్పూర్ కుట్ర కూడా జరిగింది 1908లోనే. 1909లో నాసిక్ కుట్ర జరిగింది. 1925లో కకోరి లేదా కాకోరి కుట్ర జరిగింది. 1928లో లాహోర్ కుట్ర జరిగింది. వీటిని ఏ విధంగా గుర్తుంచుకోవచ్చు అంటే ఈ కోడ్ ద్వారా అన్న కాలా వచ్చిండు, అన్న కాలా వచ్చిండు అనే కోడ్ ద్వారా గుర్తుంచుకోవచ్చు. లేదా ఆ మున్న కాలా వచ్చాడు, ఆ మున్న కాలా వచ్చాడని గుర్తుంచుకోవచ్చు. ఆ అంటే ఇక్కడ అలీపూరు, ము అంటే ముజఫర్పూరు, నా అంటే నాసిక్, కా అంటే కాకోరి, లా అంటే లాహోరు. వీటి యొక్క క్రోనాలజీ అడగటం జరిగింది. ఏ సంవత్సరంలో జరిగింది, ఎప్పుడు జరిగింది. 8, 9 నాసిక్ కుట్ర 9లో జరిగింది, అలీపూర్ 8లో జరిగింది. అలా రైమింగ్ లెటర్ ద్వారా గుర్తుంచుకోండి. అలీపూర్ 8లో జరిగింది, ఇక్కడ 9లో జరిగింది, అలా గుర్తుంచుకోండి. ఈ విధంగా గుర్తుంచుకోవడం వల్ల, లింక్ చేస్తూ చదవటం వల్ల ఈ కుట్రల కేసును మర్చిపోవడం జరగదు. అదేవిధంగా ఈ కుట్ర కేసులతో సంబంధం ఉన్న వ్యక్తులను కూడా గుర్తుంచుకోండి. నాసిక్ కుట్రకు సంబంధించి అనంత లక్ష్మణ్ కర్కరే, అలా గుర్తుంచుకోండి, అనంత లక్ష్మణ్ కర్కరే. మరి ఆ కుట్ర సందర్భంలో హత్య చేయబడిన బ్రిటిష్ అధికారులను కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ జాక్సన్ ఏ విధంగా అయినా ప్రశ్న అడిగినా కానీ మనం ప్రశ్నకి జవాబు పెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలంటే ప్రతి టాపిక్ను కూడా అండర్స్టాండింగ్తో అప్లికేషన్ ఓరియంటేషన్లో చదవాల్సిన అవసరం ఉంది. ఈ కోడ్ని లేదా KLMN ఎలా గుర్తుంచుకోండి. వరుస అక్షరాలు రాసినా కానీ KLMN అంటే ఇలా MN 1 2, అదేవిధంగా KL 3 4 అలా అయినా గుర్తుంచుకోండి. దానికంటే ఈజీగా ఈ కోడ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. అన్న కాలా వచ్చిందనే కోడ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. వీరు మహారాష్ట్రకు సంబంధించినటువంటి విప్లవ ఉద్యమకారులు. నెక్స్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి, అంటే బెంగాల్లోని విప్లవకారుల్ని చూసినట్లయితే 20వ శతాబ్దం ఆరంభంలో బెంగాల్లో అనేక విప్లవ ఉద్యమాలు ప్రారంభమైనాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి అనుశీలన సమితి యాప్ డక్కా అన్న ఢాకా అన్న ఒకటండి. అనుశీలన సమితి యాప్ డక్కా 1902లో ఢాకా కేంద్రంగా స్థాపించబడింది. దీని స్థాపకుడు పులిన్ బిహారీ దాస్. ఇక్కడ చూడండి డక్కా దాస్, అలా గుర్తుంచుకోండి. ఢాకా కేంద్రంలో స్థాపించబడిన అనుశీలన సమితికి స్థాపకుడు ఎవరంటే దాస్. డక్కా లేదా ఢాకా లేదా దాస్, అలా గుర్తుంచుకోండి. అనుశీలన సమితి యాప్ కలకత్తా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఢాకా ఇది బెంగాల్లో ఉంది, అంటే బంగ్లాదేశ్లో ఉంది. ఇది కలకత్తా పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ విప్లవ సంఘం కూడా 1902లోనే కలకత్తా కేంద్రంగా స్థాపించబడింది. మరి ప్రమోద్ మిట్టర్, అదేవిధంగా బరీంద్ర కుమార్ ఘోష్, అరవింద్ ఘోష్ యొక్క సోదరుడు జతీంద్రనాథ్ బెనర్జీ మరియు భూపేంద్రనాథ్ దత్తు అంటే స్వామి వివేకానందుని సోదరుడు. స్వామి వివేకానంద అసలు పేరేంటి? నరేంద్రనాథ్ దత్తు. అతని యొక్క సోదరుడు వచ్చేసి భూపేంద్రనాథ్ దత్తు. వీరు స్థాపకులంట. మరి బెంగాల్ 500 శాఖలు ఉండేవి. కలకత్తా నగరంలోని అలీపూర్ ప్రాంతంలో మణిక్తల గార్డెన్ ఈ సంస్థ యొక్క ప్రధాన కేంద్రం. అంటే అనుశీలన సమితి ఆ కలకత్తా శాఖ యొక్క ప్రధాన కేంద్రం మణిక్తల గార్డెన్. ఇది ఎక్కడుంది? అలీపూర్ ప్రాంతం. అది కూడా ఎక్కడుంది? కలకత్తాలో ఉంది. వీరు నడిపినటువంటి పత్రికలు సంధ్య, అదేవిధంగా యుగాంతర్. దీన్ని ఎలా గుర్తుంచుకోవచ్చు? అనుశీలన సమితి, అనుశీలన్, యుగాంతర్ అలా ఫోనిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి. సమితి, సంధ్య ఇలా ఫోనిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి. మణిక్తల గార్డెన్స్లో బాంబుల తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఎవరు? అనుశీలన సమితి కలకత్తా సంఘం వారు. 1906లో బెంగాల్ గవర్నర్ పుల్లర్పై హత్యాయత్నం కూడా వీరు చేయడం జరిగింది. మరి 1908లో ముజఫర్పూర్ జిల్లా జడ్జి అయిన కింగ్స్ ఫోర్డ్పై బాంబులు వేయగా కెన్నడీ కుటుంబానికి చెందిన ఇద్దరు మహిళలు మరణించారు. దీనిని కెన్నడీ మర్డర్ కేసు అంటారు. ఈ దాడిలో పాల్గొన్న ప్రఫుల్ల కుమార్ చక్రి ఆత్మహత్య చేసుకోగా ఖుదీరామ్ బోస్ను 1909లో ఉరితీశారు. చూడండి, ముజఫర్పూర్, దీనినే ముజఫర్పూర్ మర్డర్ కేసు అంటారు. Muzaffarpur murder case, Kennedy murder case అన్న ముజఫర్పూర్ కేసు అన్నా కానీ ఒకటి. ఇది కూడా ఎప్పుడు జరిగింది? 1908లోనే జరిగింది. ఖుదీరామ్ బోస్ ఇక్కడ ముజఫర్పూర్, ఖుదీరామ్ బోస్ ఇక్కడ కింగ్స్ ఫోర్ట్, ఇలా గుర్తుంచుకోండి. కింగ్స్ ఫోర్ట్, ఖుదీరామ్ బోస్ అలా రైమిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి. కింగ్స్ ఫోర్ట్పై హత్యాయత్నం చేసింది ఎవరు? ఖుదీరామ్ బోస్. మరి 1908లోనే పోలీసులు మణిక్తల గార్డెన్పై దాడి చేసి 34 మంది విప్లవకారులను అరెస్ట్ చేశారు. దీనిని అలీపూర్ కుట్ర కేసు అంటారు. మరి అలీపూర్లోనే ఉంది కదా మణిక్తల అనేది, ఈ మణిక్తల గార్డెన్ అలీపూర్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఈ గార్డెన్ పైన దాడి చేసిన 34 మంది విప్లవకారులను అరెస్ట్ చేయడం జరిగింది. అలీపూర్ కుట్ర కేసు అంటారు. దీంట్లో అరవింద్ ఘోష్ కూడా ఒక ముద్దాయే. చాలా చాలా ఇంపార్టెంట్. మితవాదుల్లో ప్రముఖ వ్యక్తి ఈ అరవింద్ ఘోష్ కూడా ఉన్నాడు. సారీ, అతివాదులలో ప్రముఖ వ్యక్తి అరవింద్ ఘోష్ కూడా ఒక ప్రముఖ వ్యక్తి. ఈయన కూడా ఈ అలీపూర్ కుట్ర కేసులో ఉన్నాడు. దీంతో అనుశీలన సమితి ఆఫ్ కలకత్తా సంపూర్ణంగా అంతమైంది. 8లో అలీపూర్ కుట్ర కేసు. ఈ కేసులు అన్నీ కంటిన్యూస్గా వస్తున్నాయి కాబట్టి ముందే మీకు నేను ఒక కోడ్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఆనంద్ మఠ్ అనే సంస్థను జతీంద్రనాథ్ బసు మరియు సత్యేంద్రనాథ్ బసు 1902లోనే, అనుశీలన సమితి ఆఫ్ ఢాకా మరియు అనుశీలన సమితి ఆఫ్ కలకత్తా రెండు కూడా 1902లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏర్పాటు చేశారు? మట్ మిడ్నాపూర్లో బెంగాల్లోని మిడ్నాపూర్లో స్థాపించడం జరిగింది. నెక్స్ట్ గద్దర్ అనే సంఘాన్ని కూడా, విప్లవ సంఘాన్ని జతిన్ ముఖర్జీ అనే విప్లవాది భారతదేశంలో గద్దర్ అనే విప్లవ సంఘాన్ని స్థాపించారు. దీనికి బెంగాల్ మరియు ఒరిస్సాలో చాలా శాఖలు ఉండేవి. ఇతను 1915లో బాలాసోర్ దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో మరణించాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశం. మరి గద్దర్ అనేది గద్దర్ పార్టీ కూడా ఉంది. చాలామంది కన్ఫ్యూజన్ అయ్యి గద్దర్ అనే విప్లవ సంఘాన్ని స్థాపించింది ఎవరు అన్నప్పుడు చాలామంది లాలా హర్దయాల్ కానీ, సోహన్ సింగ్ భక్నా కానీ, బర్క్తుల యొక్క పేర్లను ఆన్సర్గా పెట్టడం జరిగింది. వారికి అది ఇక్కడ గుర్తించవలసిన అంశం ఏంటంటే, వీరు గద్దర్ అనే ఒక విప్లవ సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు? జతిన్ ముఖర్జీ 1914లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన 1915లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించాడు. నేను అందుకోసమని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. గద్దర్ విప్లవ సంఘాన్ని జతిన్ ముఖర్జీ 1914లో ఏర్పాటు చేస్తే, ఈ గద్దర్ అనే పత్రికను, గద్దర్ మరి పార్టీని 1913లో శాన్ ఫ్రాన్సిస్కోలో అక్కడ స్థిరపడిన పంజాబీలు ఏర్పాటు చేశారు. శాన్ ఫ్రాన్సిస్కోలో స్థిరపడిన పంజాబీలు మొదట ఈ గద్దర్ పత్రికను నడపడం జరిగింది. తర్వాత వీళ్ళు ఏర్పాటు చేసిన సంస్థే గద్దర్ పార్టీగా మార్పు చెందింది. దీంట్లో ముఖ్యమైన వారు వచ్చేసి లాలా హరదయాలు, సోహాన్ సింగ్ భక్నా మరియు బర్కతుల్లా. ఈ అంశాన్ని క్లారిటీగా గుర్తుంచుకోండి, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది. గద్దర్ విప్లవ సంఘం వేరు, గద్దర్ పత్రిక వేరు, గద్దర్ పార్టీ వేరు. ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. చాలామంది ఈ అంశంలో కన్ఫ్యూజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ, అది కూడా ఈ విషయంలో కూడా ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ మరియు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ ఈ అంశాల్లో కూడా ఎక్కువగా కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను వీటిని కూడా ఒక దగ్గరగా మెన్షన్ చేస్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ లేకోకుండా. చూసినట్లయితే ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ ఇక్కడ చూడండి ఆర్మీ, ఈ విప్లవ సంఘాన్ని బెంగాల్లోని చిట్టగాంగ్లో 1930లో స్థాపించడం జరిగింది. దీని స్థాపకుడు ఎవరు? సూర్యసేన్. సూర్యసేన్ ఇక్కడ బెంగాల్, పశ్చిమ బెంగాల్లోని చిట్టగాంగ్. అప్పుడు అంటే దాన్ని పశ్చిమ బెంగాల్ అని, ఇప్పుడు చిట్టగాంగ్ వచ్చేసి ఎక్కడుంది? తూర్పు బెంగాల్ అంటే బంగ్లాదేశ్లో ఉంది. సారీ, బంగ్లాదేశ్లో ఉంది ఇది మొత్తం ఈ చిట్టగాంగ్ అనేది. మరి దీని యొక్క స్థాపకుడు ఎవరు? సూర్యసేన్. మరి ఈ సూర్యసేన్ 1930లోనే చిట్టగాంగ్ ఆయుధగారంపై దాడి చేసి ఆయుధాలను దోచుకున్నాడు. ఈ దాడిలో పాల్గొన్న మహిళలు కల్పనా దత్త మరియు ప్రీతిలత వడ్డేదార్. మరి 1933లో ఆంగ్లేయులు సూర్యసేన్ బంధించి 1934లో ఉరితీశారు. ఈ అంశాన్ని కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడగటం జరిగింది. ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీని ఎవరు స్థాపించారు? సూర్యసేన్. మరి చిట్టగంగ ఆయుధ కర్మాగారం పైన ఎప్పుడు దాడి జరిగింది? 1930. ఈ దాడిలో పాల్గొన్న మహిళలు ఎవరు? కల్పనా దత్త మరియు ప్రీతిలత వడ్డేదార్. ఇలా ఈ విధంగా స్టేట్మెంట్ రూపంలో అడగటం జరిగింది. మరి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, Indian Republic Army Surya Sen army, ఇక్కడ ఆర్మీ. తర్వాత హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ కూడా ఉంది, దాని గురించి మళ్ళీ కంటిన్యూస్గా చూద్దాం. నెక్స్ట్ బెంగాల్లోని బీనా దాస్ అనే వీరవనిత తన డిగ్రీ పట్టాన్ని ఇస్తున్న గవర్నర్ స్టాన్లీ జాక్సన్పై కాల్పులు జరిపింది. అదేవిధంగా శాంతి ఘోష్ మరియు సునీతి చౌదరి అనే పాఠశాల విద్యార్థులు బెంగాల్లోని తిప్పర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ అయిన స్టీవెన్, శాంతి సునీత ఇలా స్టీవెన్ 1936లో కాల్చి చంపడం జరిగింది. వీరి యొక్క పేర్లు అంటే కొంచెం పేపరు క్రిటికల్గా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇటువంటి పేర్లను ఎక్కువగా మెన్షన్ చేయడం జరుగుతుంది, కన్ఫ్యూజ్ చేయడానికి అభ్యర్థుల్ని. కాబట్టి ఈ యొక్క పేర్లు కూడా గుర్తుంచుకోండి. ఇది Indian Republic Army. Next Bengal Volunteers. మరి బెంగాల్ వాలంటీర్స్ అనే సంస్థను 1928లో సుభాష్ చంద్రబోస్ స్థాపించాడు. దీన్ని ఒక యువజన సంఘంగా స్థాపించాడు. తర్వాత కాలంలో విప్లవ సంఘంగా మారింది. 1938 సంవత్సరంలో చెందిన బినయ్ బస్, బాదల్ గుప్తా, దినేష్ చంద్రగుప్తా అనే ముగ్గురు విప్లవకారులు కల్నల్ సింప్సన్ అనే అధికారిని కలకత్తాలో హత్య చేశారు. బాదల్ ఆత్మహత్య చేసుకోగా బినయ్ కాల్పుల్లో మరణించాడు. దినేష్ను బంధించి ఉరితీశారు. ఈ సంఘటన జరిగిన కలకత్తాలోని ఈ ప్రాంతాన్ని ప్రస్తుతం వీరి జ్ఞాపకార్థంగా బీబీడీ బాగ్ అని పిలుస్తున్నారు. బీబీడీ అంటే బి అంటే బినయ్ బస్, అదే బి అంటే బాదల్ గుప్తా, డి అంటే దినేష్ చంద్ర గుప్తా. బీబీడీ బాగ్ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? బెంగాల్ అంటే కలకత్తాలో ఉంది.